నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం కోనసీమ ముఖద్వారం Ravulapalem నుండి భీమవరం వరకు apsrtc Pallevelugu బస్సులో ప్రయాణిద్దాం. ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు మనం ఉన్నది Ravulapalem ఆర్టీసీ బస్ స్టాండ్లో. బస్ స్టాండ్ నుండి ఇప్పుడే మన బస్ బయలుదేరింది. కోనసీమ ముఖద్వారం వద్ద గల కళా వెంకట్రావు గారి సెంటర్ నుండి మన బస్ ఎడమవైపు డైవర్షన్ తీసుకుంటుంది. ఇది వచ్చి జాతీయ రహదారి రెండు వందల పదహారు ఏ చెన్నై నుండి కోల్కతా వరకు ఈ రహదారి ప్రయాణిస్తుంది. ఇదంతా Ravulapalem మెయిన్ రోడ్. దీనికి ఇరువైపులా చాలా షాపింగ్ ఏరియా ఉంటుంది. స్టే చేయాలి అనుకునే వారి కోసం హోటల్స్ అందుబాటులో ఉంటాయి. ఇది ఒక రకంగా Ravulapalem సినిమా రోడ్ కూడా. ఇప్పుడు వచ్చేది రావులపాడు సెంటర్. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే వెదిరేశ్వరం వెళ్ళవచ్చు. కుడివైపు రావులపాడు గ్రామం వస్తుంది. ఇది వచ్చి ప్రముఖ హాస్య నటులు రేలంగి గారి జన్మస్థలం. ఈ రహదారిలో గల విందు రెస్టారెంట్ చాలా ఫేమస్. ఇక్కడ ఎడమవైపున కనిపిస్తున్నది అరటికాయల మార్కెట్. ఈ బ్రిడ్జ్ వచ్చి లొల్ల అమలాపురం ప్రధాన పంట కాలువపై నిర్మించిన కాలువ బ్రిడ్జ్. దీనిని రావులపాడు బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. దీని తర్వాత వచ్చేది Ravulapalem R T C bus depot centre. ఇక్కడ నుండి కుడివైపు వెళితే లక్ష్మీ పోలవరం, పొడగట్లపల్లి గ్రామాలకు వెళ్ళవచ్చు. ఈ రహదారిలో కోనసీమ కోవా చాలా ఫేమస్. తర్వాత వచ్చేది మల్లయ్య దొడ్డి సెంటర్. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే దేవరపల్లి వెళ్ళవచ్చు. కుడివైపుకు వెళితే పొడగట్లపల్లి గ్రామం వస్తుంది. ఈ రహదారిలో తర్వాత వచ్చే గ్రామం ఈతకోట సెంటర్.
ఈ కాలువ పేరు గోరింకల కాలువ. ఇది వచ్చి లొల్ల నుండి రాజోలు వరకు ప్రవహించే పంట కాలువ. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే లంకల గన్నవరం, రాజోలు, అంతర్వేది వెళ్ళవచ్చు. అదే కుడివైపుకు వెళితే పొడగట్లపల్లి, లక్ష్మీ పోలవరం మీదుగా ర్యాలి గ్రామం వెళ్ళవచ్చు. ఇప్పుడు వచ్చేది గోపాలపురం టోల్ గేట్. ఈ ఊరు వచ్చి గోపాలపురం. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే ముమ్మిడివరప్పాడు వస్తుంది. కుడివైపున గోపాలపురం గ్రామం వస్తుంది. ఈ ఊరిలో వంకాయ బజ్జీలు చాలా ఫేమస్. తర్వాత వచ్చేది వశిష్ఠ గోదావరి బ్రిడ్జ్. దీనిని సిద్ధాంతం బ్రిడ్జ్ అని కూడా అంటారు. మనం ఈ బ్రిడ్జి దాటిన తరువాత కోనసీమ జిల్లాల నుండి
పశ్చిమ గోదావరి జిల్లాలోకి ఎంటర్ అవుతాము.
ఇప్పుడు వచ్చేది సిద్ధాంతం బ్రిడ్జ్ సెంటర్. ఇక్కడ నుండి మన బస్ ఎడమవైపు డైవర్షన్ తీసుకుంటుంది. ఈ రహదారి వచ్చి సిద్ధాంతం కొడమంచిలి ప్రధాన రహదారి. ఈ రహదారిలో మనతో వస్తున్న ఈ కాలువ వచ్చి వశిష్ఠ ప్రధాన పంట కాలువ. ఇప్పుడు వచ్చేది సిద్ధాంతం గ్రామం.
ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే నడిపూడి మీదుగా కొడమంచిలి గ్రామం వెళ్ళవచ్చు.
సిద్ధాంతం గ్రామం దాటిన తర్వాత మన బస్ సిద్ధాంతం నుండి జుత్తిగ రహదారిలోకి వస్తుంది. ఈ రహదారికి ఇరువైపులా పంట పొలాలు ఉంటాయి. వరి పొలాలు, రహదారికి ఇరువైపులా కొబ్బరి చెట్ల మధ్య బస్ ప్రయాణం చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది వడలి సెంటర్. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే మార్టేరు వస్తుంది. కుడివైపుకు వెళితే అన్నవరప్పాడు వస్తుంది. ఇక్కడి వెంకటేశ్వర ఆలయం చాలా ఫేమస్. ఈ వడలి గ్రామంలో చాలా ఆలయాలు ఉంటాయి.
వడలి తర్వాత వచ్చే ఊరు పెనుగొండ. మన బస్ ఇక్కడ నుండి ఎడమవైపు డైవర్షన్ తీసుకుంటుంది. ఈ రహదారికి కుడివైపున ఉన్నది వశిష్ఠ గోదావరి ప్రధాన పంట కాలువ. ఈ రహదారిలో వెనుకకు వెళితే పెరవలి వస్తుంది. ఇప్పుడు వచ్చేది పెనుగొండ బస్ స్టాండ్. కాలువ రహదారి నుండి మన బస్ ఎడమవైపు డైవర్షన్ తీసుకుని బస్ స్టాండ్లోకి వెళుతుంది. పెనుగొండలో వాసవిమాత ఆలయం, పెనుగొండ కాలేజ్ చాలా ఫేమస్. పెనుగొండ తర్వాత వచ్చే ఊరు మార్టేరు. మన బస్ మార్టేరు సెంటర్ నుండి కుడివైపు డైవర్షన్ తీసుకుంటుంది. ఎదురుగా వెళితే పాలకొల్లు వస్తుంది. ఇక్కడ పంచారామ శివాలయం చాలా ఫేమస్. కుడివైపుకి వెళితే ఆచంట వస్తుంది. ఇక్కడ కూడా శివాలయం చాలా ఫేమస్. ఇది వచ్చి మార్టేరు బస్ స్టాప్. ఇక్కడ నుండి మన బస్ కుడివైపు డైవర్షన్ తీసుకుని ఆలమూరు వైపు వెళుతుంది. మార్టేరు తర్వాత వచ్చే ఊరు ఆలమూరు. ఆలమూరు సెంటర్లో ఒక వేప చెట్టు ఉంటుంది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లు వేప చెట్టుకు కలువ పువ్వులు మాదిరిగా ఇక్కడ పూస్తాయి. ఆలమూరు తర్వాత బ్రాహ్మణ చెరువు వస్తుంది.
ఇక్కడ నుండి మన బస్ ఎడమవైపు డైవర్షన్ తీసుకుంటుంది. ఎదురుగా వెళితే అత్తిలి వస్తుంది, కుడివైపుకు వెళితే జుత్తిగా వస్తుంది. ఈ జుత్తిగ శివాలయం కూడా చాలా ఫేమస్. ఇప్పుడు తర్వాత వచ్చే ఊరు పాలమూరు. ఈ ఊరు వచ్చి నవడూరు. తర్వాత వచ్చే ఊరు బుద్ధరాయుడు చెరువు.
బ్రాహ్మణ
ఈ మార్గంలో తర్వాత వచ్చే ఊరు వేమవరం సెంటర్.
వేమవరం.
ఇది వచ్చి మన జర్నీలో మొదటి రైల్వే క్రాసింగ్. ఎడమవైపుకు వెళితే వీరవాసరం రైల్వే స్టేషన్ వస్తుంది. ఇప్పుడు వచ్చే ఊరు వీరవాసరం. ఇక్కడ నుండి మన బస్ కుడివైపు డైవర్షన్ తీసుకుంటుంది. ఎడమవైపుకు వెళితే పాలకొల్లు వస్తుంది. మన ప్రయాణంలో తర్వాత వచ్చే ఊరు బంటుమిల్లి శృంగవృక్షం. మన జర్నీలో ఇది వచ్చి రెండవ రైల్వే క్రాసింగ్. ఈ ఊరు వచ్చి పెన్నాడ.
తర్వాత వచ్చే ఊరు విస్సా కోడేరు. ఇప్పుడు వచ్చే ఊరు మన డెస్టినేషన్ పాయింట్ భీమవరం. ఇది వచ్చి మన జర్నీలో మూడవ రైల్వే క్రాసింగ్. ఈ ఊరిలో మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయం, పంచారామ శివాలయం చాలా ఫేమస్. ravulapalem నుండి భీమవరం చేరుకోవడంతో మన apsrtc Pallevelugu బస్సులో మన ప్రయాణం పూర్తయింది. మీకు తెలిసిన భీమవరం ప్రత్యేకతలు ఇంకా ఉంటే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.